శ్రీనివాసగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక కళ్యాణోత్సవం సందర్భంగా జరిగిన పూజల్లో పాల్గొన్న రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, DCMS మాజీ చైర్మన్ కొత్వాల. palvancha శ్రీనివాస కాలనీ శ్రీనివాసగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక కళ్యాణ మహోత్సవాన్ని మంగళవారం ఘనంగా నిర్వహించారు. గుట్ట క్రింద ఉన్న దేవాలయంలో రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, DCMS మాజీ చైర్మన్, palvancha సొసైటీ అధ్యక్షులు కొత్వాల శ్రీనివాసరావు పాల్గొని పూజలు చేశారు. దేవస్థానం నిర్వాహకులు ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ శ్రీనివాసగిరి గుట్ట దేవాలయం telangana తిరుమలగా కీర్తించబడే విధంగా పేరొందిందని తెలియజేశారు. ప్రతి సంవత్సరం వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని తిలకించే భక్తులు విపరీతంగా పెరుగుతూ వస్తున్నారు. వేలాది మంది భక్తులకు అన్ని సౌకర్యాలు కలిగిస్తున్న నిర్వాహకులకు కొత్వాల అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమాల్లో కొత్వాలతో పాటు మాజీ జడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, ప్రముఖ కాంట్రాక్టర్ కొత్త మెక్ వెంకటేశ్వర్లు, సొసైటీ డైరెక్టర్లు కనగల నారాయణ, ఎర్రంశెట్టి మధుసూదన్ రావు, జరబన సీతారాంబాబు, కాంగ్రెస్ నాయకులు ఎస్వీఆర్కే ఆచార్యులు, పైడిపల్లి మహేష్, గంధం నరసింహారావు, ఉండేటి శాంతివర్ధన్, పులి సత్యనారాయణ, అజిత్ తదితరులు పాల్గొన్నారు.
ఆంటీ. ఫోకస్. ఏయ్ కిరణ్ కాలే మొత్తం మొత్తం రిస్క్ అని చెప్తున్నా. వీడియోనా?